పేదల పేరుతో పెద్దల కబ్జా అంటే ఏం లేదు, భూమిని మొత్తం కూడా, ప్రభుత్వ భూమిని మొత్తం కూడా బాగా డబ్బున్న వాళ్ళు, పరపతున్న వాళ్ళు, దాదాగిరి చేసేవాళ్ళు ప్రభుత్వ భూమిని మొత్తం కూడా వాళ్ళ హస్తగతం చేసుకొని అది ఎవరికి అమ్మాలే ఏమీ తెలియని, లోకజ్ఞానం తెలియని అభాగ్యులకు, పేదలకు అమ్మితే సొమ్ము చేసుకుందాం అనుకున్నారు. కానీ తీరా వచ్చేసరికి అది ప్రభుత్వ భూమి. ఇది ప్రస్తుతం చాలా శక్తివంతంగా, క్రియావంతంగా పనిచేస్తున్నటువంటి ఈ విషయం హైడ్రాకు కూడా అందడం జరిగింది. వెంటనే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మళ్ళీ ఆ ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి కోట్ల ఆదాయాన్ని కూడా సమకూర్చడం కూడా జరిగింది. 300 ఎకరాలు కాపాడిన హైడ్రా 15,000 కోట్ల విలువైన ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకొని ఫెన్సింగ్ వేసింది. గాజుల రామారంలో ఫైనాన్స్ కార్పొరేషన్ స్థలానికి ఎసరు, 300 ఎకరాల్లో లేఅవుట్లు, ఫ్లాట్లు, షెడ్లు ఫిర్యాదులు అందడంతో విచారణ జరిపి ఆక్రమణ జరిగిందని తేల్చిన హైడ్రా కలెక్టర్ భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు, అమ్మకానికి సిద్ధంగా ఉన్న వాటిని కూల్చామని ప్రకటన. భారీ బందోబస్తు నడుమ మొత్తానికైతే వాళ్ళు నిర్మించుకున్న షెడ్లు కానీ లేఅవుట్లు కానీ హైడ్రా ఏమాత్రం వెనక ముందు ఆలోచన చేయకుండా సమూలంగా నేలమట్టం చేసేసి భారీ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేసేసి సుమారుగా 15,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడిందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏం జరిగింది అసలు యాక్చువల్గా ఇక్కడ జరిగిన విషయం ఏంది అని చూసినట్టయితే, పేదల పేరుతో పెద్దలు చేస్తున్న భూ కబ్జాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలోని ప్రభుత్వ భూమిలో వెలిసిన అక్రమాలను కూల్చివేసింది. సర్వే నంబర్ 307లో స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ కేటాయించిన సుమారు 300 ఎకరాల స్థలంలో పేదల పేరుతో కొందరు కబ్జాదారులు, ప్రజాప్రతినిధులు వందల సంఖ్యలో లేఅవుట్లు వేసి షెడ్లు వేయడంతో పాటు క్రయ నిర్మాణాలు చేపట్టారు. ఇదే సర్వే నంబర్ చుట్టూ కబ్జాలు జరగగా ప్రగతి నగర్ వైపు ఏకంగా లేఅవుట్లు, వెంచర్లు వేశారు. ఈ క్రమంలో కొద్ది రోజుల కిందే సర్వే నెంబర్ 307లో సుమారు 15,000 కోట్ల విలువ చేసే 300 ఎకరాలు కబ్జాకు గురైంది. హైడ్రాకు ఫిర్యాదు అందాయి. దీంతో మేడ్చల్ కలెక్టర్ మను చౌదరి శనివారం ఫీల్డ్ లెవెల్లో పర్యటించి ప్రభుత్వ భూమి కబ్జాకు గురైందని నిజమేనని తేల్చారు. 60 నుంచి 120 గజాల ఫ్లాట్లు చేసి నిరుపేదలకు విక్రయించిన స్థలాలను మొత్తానికైతే హైడ్రా స్వాధీనం చేసుకొని సుమారుగా 15,000 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాపాడిందని చెప్పుకోవచ్చు. హైడ్రా ఇటువంటి విషయాల్లో ప్రభుత్వ భూములు అద్దు అదుపు లేకుండా మరి గత ప్రభుత్వాలు ఏం చేసినాయో, అంతకుముందు ప్రభుత్వాలు పరిపాలించిన ప్రభుత్వాలు మరి ఈ విషయాలపైన ఏమాత్రం సమగ్రంగా ఆలోచించిందో ఆలోచించలేదో కానీ congress ప్రభుత్వం మాత్రం హైడ్రా డిపార్ట్మెంట్ను మాత్రం ఎంతో కొంత కాదు చాలా రకాలుగా ఉపయోగించుకుంటుంది. వేల కోట్ల ప్రభుత్వ ఆస్తులను కాపాడే విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదని మనకి ఇక్కడ నిర్ధారణ కూడా జరుగుతుంది. ఏదైనా సరే మనము ఒక ఫ్లాట్లు కొనేటప్పుడు కానీ విక్రయించేటప్పుడు కానీ అన్ని రకాల ఆలోచన చేసి ప్రజలు కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఇక్కడ ముఖ్యంగా పేదలని టార్గెట్ చేసి అమ్మకానికి పెట్టారు. మొత్తానికైతే అది ప్రారంభ దశలో ఉన్నప్పుడే హైడ్రా దాన్ని స్వాధీనం చేసుకుంది కాబట్టి ఇక్కడ కొనుగోలుదారులకు పెద్ద భారీ నష్టం అనేది ఎక్కువగా జరిగే అవకాశం అనేది ఉండదు.